డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ములుగు జిల్లా కేంద్రంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ డిడబ్ల్యూఓ స్వర్ణలత లెనిన్వో ఆధ్వర్యంలో విద్యార్థులకు మహనీయుల వేషధారణలతో మంత్రి సీతక్కకు స్వాగతం పలికిన విద్యార్థులు. విద్యార్థులను చూసి ఎంతో సంతోషపడి మహనీయుల వివరాలు అడిగి తెలుసుకొని విద్యార్థులతో ఫోటోలు దిగి వారిని అభినందించిన మంత్రి సీతక్క. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, డిడబ్ల్యూఓ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రండి అన్నట్టుగా బాగున్నారా సార్? భలే ఉన్నారు, భలే ఉన్నారు, మస్తున్నారు. అరే అక్కడ కూడా ఉన్నారు ఇంకా.
తీసుకోండి సార్, మీకు ఇస్తున్నారు.
అరే సూపర్. అరే వీళ్ళ ప్రోగ్రామ్ పెట్టిర్రు. గుడ్ మార్నింగ్ చెప్పండి. గుడ్ మార్నింగ్ చెప్పండి. కాదు, స్టేజ్ మీద పెట్టినారు. గుడ్ మార్నింగ్, బాగున్నారా? అరే అరే నువ్వు thank you. Super ఉన్నావు. ఆయన నెవరా నువ్వు?
చలో చలో
కూర్చోరా.
నాని నవ్వురా, నవ్వు నవ్వు.
అరే వీళ్ళని స్టేజ్ మీద ఎక్కియాల్సింది ఉండే సార్ అసలు.
ఏం కాదు, ఏం కాదు. మున్నా పక్క తీయమని.
అట్లా చేయొద్దు.
తీసేయండి, తీసేయండి, నా పాపని తీసేయండి.